మీరు ఇటు తిరగండి, లేదు పటం ఎదురుగా తిరగండి. స్వామి శరణం. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ప్రతి అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈ నెల చైత్రమాస అమావాస్య అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈరోజు అన్నప్రసాద సమర్పకులు కోవి శ్రీనివాసరావు గారు, ధర్మపత్ని మరి వారి కుమారులు, కుటుంబ సభ్యులు, కొటికలపూడి వాస్తవ్యులు, ప్రస్తుత అద్దంకి నివాసులు, ఉపాధ్యాయులు. ప్రతి సంవత్సరం చైత్రమాస అమావాస్య అన్నదానం అన్నప్రసాద సమర్పకులు. ప్రతి నెల సహకరిస్తున్నటువంటి వారు కురిచేటి వెంకట సుబ్బారావు గారు, చిన్ని గారు, భాస్కర్ సప్లైస్ శ్రీనివాసరావు గారు, గార్లపాటి శ్రీనివాసరావు గారు, విజేత మెస్ వారు వంట సహకారం అందిస్తున్నారు. వారిని వారి కుటుంబాలను హరిహర అయ్యప్ప స్వామి వేళ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉన్నట్లు కాపాడుగాక.
స్వామి అన్నదాన ప్రభువే, ఆపద్బాంధవనే, హరిహరా సుతనే స్వామి. ఓం శ్రీ హరిహర సుబ్రహ్మణ్య చిత్రయ్యప్ప స్వామి.